అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి నిరుపాపం చేయాలంటే ఎవడో అవసరం లేదు. సాక్షి ఛానల్లో పనిచేసే జర్నలిస్టులు అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధులు సరిపోతారు. నిన్నటి నుంచి ఒక వార్తను వక్రీకరిస్తూ వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళకి సంబంధించిన కొంతమంది మేధావులు కాదు మేధావులు, అలాగే ఇంకో కొంతమంది ఉంటారుగా జర్నలిస్ట్ ముసుగులో పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది ఉంటారు, మన విజయసాయి రెడ్డి చెప్పినట్టు. వీళ్ళంతా కూడా ఒకటే రాగం పట్టుకున్నారు. లేదు లేదు తిరుమల లడ్డూలో ఎలాంటి కల్తీ నెయ్యి వాడలేదు, అసలు నెయ్యే వాడలేదని చెప్పేసి అని సిట్టు తన ఛార్జ్షీట్లో పేర్కొంటే అవే కల్తీ జరగలేదని చెప్పేసి వక్రీకరించి మాట్లాడేశారు. నిన్నటి నుంచి అదే ప్రచారం చేసుకొచ్చారు. ఈరోజు kommineni srinivas ఒక లైవ్ పెట్టాడు ఉదయాన్నే, ఒక డిబేట్ మాట. ఆ డిబేట్లో మా nagarjuna yadav తీసుకున్నారు. ఆడు ఉన్నది ఉన్నట్టుగా కొండబద్దలు కొట్టేసాడు. ఇవన్నీ కూడా వస్తున్న వార్తలు నిజమేంటో ఎవరికీ తెలియదు అని చెప్పేసి అంటే kommineni srinivas లేదు లేదు సిట్టు లేదని తేల్చేసిందని చెప్పేసి ఇక్కడ కవర్ చేస్తున్నారు. ఇక్కడ పైగా మనకి ఏదో ఎలివేషన్లో ఏమని ఎలివేషన్లు ఇచ్చారు, జగన్కు నువ్వు పోటీనా, వైఎస్ఆర్సీపీ రాబోతుంది, మీ కోసాలు కదలడం ఖాయం, వీళ్ళు ఎలివేషన్లు అనమాట. కల్తీ లడ్డులో కాదు బాబులో, అందుకే కోర్టు ముట్టుకాయలు కేఎస్ఆర్. అసలు నీకు నాకు అర్థం కావట్లా kommineni srinivas, నువ్వు చేతిలో పేపర్ లేనిదే కనీసం ఒక 10 సెకండ్లు కెమెరా వైపు చూసి మాట్లాడలేవు నువ్వు కదా. సిట్టు ఏం చెప్పిందో చెప్పు, ఛార్జ్షీట్లో ఏముందో క్లారిటీగా చెప్పు. అసలు కల్తీ నెయ్యి వాడలేదు, జంతువుల కొవ్వు కలపలేదు, లేదంటే చేప నూనె వాడలేదు, పంది కొవ్వు లేదన్నారో, ఇవన్నీ మాట్లాడే మీరు సిట్ ఏం చెప్పింది? అసలు నెయ్యే వాడలేదు అని చెప్పేసి అని ఛార్జ్షీట్లో పేర్కొంటే దాన్ని పక్కన పెట్టేసి మీరు జంతువుల కొవ్వు అన్నారు కదా, చేప నూనె అన్నారు కదా, ఇది పట్టుకున్నారు కానీ నెయ్యే వాడకుంటే ఏం వాడారు మరి? 250 కోట్ల రూపాయలు స్కామ్ చేశారని చెప్పేసి నేషనల్ మీడియా మీ ముఖాన్ని తుపుక్కు నుమ్మేసేస్తుంటే ఇక్కడికి వచ్చి వక్రీకరించి మాట్లాడితే ఎట్టాగా? ఏం చెప్పింది సిట్టు? ఆడొచ్చి నాగార్జున గారు వచ్చేసేమో లేదంటే సిట్టు ఏం చెప్పింది ఇంకా ఎవరికీ ఏం తెలియదండి, ఆ దర్యాప్తు ఇంకా అఫీషియల్గా బయటికి రాలేదు కదండి, ఈలోపు వచ్చే వార్తలని గాలి వార్తలని అని చెప్పేసి అంటే లేదు లేదంటే అని చెప్పేసి మళ్ళీ ఈడే కవర్ చేస్తున్నాడు అదే లైవ్లో. ఎవరి మాట నమ్మాలి? పైగా మీరు హిందువులందరూ ఉద్ధరించేటోళ్ళు మీరంతా కూడా. పైగా జగన్మోహన్ రెడ్డితో చంద్రబాబు నాయుడు గారికి పోలిక పోల్చొద్దు. అలాగా జగన్మోహన్ రెడ్డి కనగాడాయే, జగన్మోహన్ రెడ్డితో ఎట్లా పోలుస్తారు? మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం రాబోతుంది, మీ కోసాలన్నీ కదిలించేస్తామా? అలా కదిలించేసుకుని 151 నుంచి 11కి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ముందు ఈ అప్పబాయగాలందరినీ తీసి పడదబ్బండి. వీళ్ళు అధికార ప్రతినిధులుగా ఉన్నారు కానీ శుద్ధ దండగా, వాళ్ళకి సబ్జెక్టు గట్రా ఏమీ తెలియకుండా అడ్డగోలుగా గుడ్డి దిశలో పడినట్టు ఏదో వాదించాలని వాదింటారు కానీ క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేయట్లే.
సిట్టి చెప్పింది ఒకటి, ఇక్కడ వీళ్ళు ప్రచారం చేసేది ఒకటి, ఈ లైవ్లో చెప్పేది ఒకటి, దాన్ని మళ్ళీ kommineni srinivas కవర్ చేయడం ఇంకొక దరిద్రం మళ్ళీ మాకు. ఎందుకండి కవర్ చేసుకోవడం? ఉన్న మాటే కదా. ఉన్న రిపోర్ట్లో ఏముందో ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి ఎవడన్నా కానీ. ఎవడు చెప్పట్లేదు, దాన్ని పక్కన పెట్టేశారు. నెయ్యే వాడలా, ఒక చుక్క పాలు కొనలా ఎక్కడా కూడా. 60 లక్షల కిలోల నెయ్యిని వాడేశారు. అదేంట్రా అంటే అది రసాయనాలు అవ్వచ్చు, కెమికల్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, పామాయిల్ ఇంకోటి ఇంకోటి అంటున్నారు. ఈ కెమికల్స్ ఈ రసాయనాలు వీటితో తయారు చేస్తారండి. దేంతో అసలు అది కూడా తెలియదు వీళ్ళకి. లేదు మనం గుడ్డెద్దు చేయలేకపోయినట్టు సపోర్ట్ చేసాడు. ఏదో ఒక మాట మీద ఉండండి, అడగోలుగా వాదించమాకండి. మీరు ఎంత వాదించినా సరే మీ మాటలు నమ్మే పరిస్థితిలో ఎవడో లేడు. మీరేం హిందువుల్ని ఉద్ధరించేయలేదు, మీరు మాకేం మేలు చేసేయలేదు, ఉన్న కాడికి దోచుకున్నారు. ముందు దానికి సమాధానం చెప్పండి. ఆ షీట్లో 250 కోట్లు అంటే ఆ ఛార్జ్ షీట్లో 250 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, తినేశారని చెప్పేసి ఉంది కదా. నేషనల్ మీడియా మొత్తం కూడా అలాగే ఉమ్మేస్తున్నారు కదా మీ మీద. మరి దాన్ని పక్కన పెట్టేశారండి. ఆ 250 కోట్ల గురించి మాట్లాడట్లేదే. ఎక్కడ పోతే ఎవరిని ఒకరికి అంటే మనం వక్రీకరించి మాట్లాడితే జనం నమ్ముతారు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఆడెవడు ఇంకొకడు ఉన్నాడు మాకు, కాశ్మీర్ ప్రసాద్ గారు. ఆడు ఎక్క పొల్లు కొరికేస్తున్నాడు. ఆడు పొల్లు కొరికేసి చట్టాలు అంటాడు, అయ్యి అంటాడు, ఇయ్యి అంటాడు, అది ఫేక్ అంటాడు, ఇది ఫేక్ అంటాడు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది అంటాడు. ఆడో నిశాని గడు, ఆడు ఏలు ముద్ర గడాడు. ఆడు ఎందుకు మాట్లాడతాడో ఆడికి ఒక క్లారిటీ ఉండి సావదు. ఆడికి పొల్లు కొరకడం తప్పితే ఆడికి ఏమి రాదు. ఆడికి అదొకటే వచ్చింది ఆడికి. ఇందాక ఒక వీడియో చూసా, 4 నిమిషాల వ్యవధిలో వాడు 10-15 సార్లు పొల్లు కొరికేసి ఊగిపోతున్నాడు. నేను ఇంకా పోతాడేమో అనుకున్నాను నేను. ఆ మూమెంట్ టక్మని గుండె ఆగిపోద్దేమో అని చెప్పి నాకు భయం వేసింది ఆడికి. అంత ఆవేశ పడిపో అవసరం లేదు. సిట్ ఏం చెప్పింది, ఆ రిపోర్ట్లో ఏముంది, ఆ ఛార్జ్ షీట్లో క్లియర్గా ఏమని చెప్పుకొచ్చారు, ఎంతమంది పేర్లు ఉన్నాయి, వాళ్ళు ఎంత అంటే ఎన్ని కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్తున్నారు. అసలు నెయ్యే వాడలేదు, 250 కోట్ల రూపాయలు తినేశారు. ఇంతమంది ఉన్నారు అందులో, 36 మంది 35 మంది పేరు చేర్చుతూ 5 డైరీ పేర్లు చేర్చి అందులో ఎంత స్కామ్ చేశారు, ఎంత తినేశారని మాట్లాడుతుంటే ఆ రిపోర్ట్లో చెప్తుంటే ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి సుద్దపోసండి, పవన్ కళ్యాణ్ గారు విషప్రచారం చేశారండి, మిమ్మల్ని ఏం చేయాలంటే ఏం మేధావులు తయారయ్యారు అసలు? జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేని జర్నలిజం కావచ్చు, మేధావతనం కావచ్చు, దేనికండి పాలేరుతనం చేయడానిక? మాట్లాడితే మేము న్యూట్రల్ ముసుగులో, మేము న్యూట్రల్ అండి, ఏ పార్టీకి వంత పాడమని చెప్పేసి మళ్ళీ అప్పబాయ్ గారు చెప్పారు ఇక్కడికి వచ్చి. సిగ్గు సెరవలేదు ఎదవబోతులు మీకు.